ఎప్పుడైతే గుడి కడతారో, ఎప్పుడైతే లక్షలాది మంది ఆడికి పోతారో పెద్ద బిజినెస్ స్టార్ట్ అవుతుంది, వరల్డ్ క్లాస్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది. పుల్లారెడ్డి బిజినెస్ ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా మీకు? స్వీట్ షాపులన్నీ రెడ్లకే స్వీట్ షాపులు ఉన్నాయి, ఎవరికి లేవు. విశ్వ హిందూ పరిషత్ గుడులకు సప్లై చేయడం స్వీటు. మనమే వాళ్ళు స్వీట్ సప్లై చేస్తే మనం అంబేద్కర్ గుడి కట్టి మీట్ సప్లై చేయాలి. అరే మన దేవుడు మీటు తింటాడు బాయ్. మీటు సప్లై మొదలైనాక మీట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ ఎవరు చేయాలి? అంతా మనోళ్ళే, బిజినెస్ దారులు వస్తారు. నేను చెప్తున్నా, అంబేద్కర్కు ఒక 1000 గుళ్ళు భారతదేశంలో వస్తే అంబానీ అదాని దగ్గర డబ్బు ఉండదు, మీ దగ్గర ఉంటుంది.